Praise the Lord, hallelujah. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ గురువారం యొక్క కూడిక మరి పాటలు మరి ఇప్పటి వరకు కూడా పాటలు పాడి ప్రభుని మహిమపరిచాను. మనందరూ కూడా ప్రార్థన చేసుకుందాం. మోకరించండి. ప్రార్థన మరి లక్కిపోగు తిమోతి గారు ప్రార్థన చేసి చేస్తారు. అందరూ కూడా ఏకీభవించుదాం. లక్కిపోగు తిమోతి గారు ప్రార్థనతో మనం దైవ వాక్యదానికి మనం వెళదాం. రండి, లేసరండి, లేసరా. కొంచెం ఓకే.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ బంగారు పాదములకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి నాయన. ఈ రాత్రికాల సమయంలో నా తండ్రి నాయన, ఈ గురువారం రాత్రి ఈదినైనా స్తుతి కూడికలో నా తండ్రి నాయన, అయా కృతజ్ఞతగా నాయన నిన్ను జ్ఞాపకం చేసుకున్నందుకు నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఇగో తండ్రి నాయన, ప్రారంభ ప్రార్థన నుంచి నాయన పాటల్లోనూ నాయన మరి నాయన నీ సేవకులు వాక్యంలోకి వెళుచుండగా నాయన నీ కృపాతాన్ని తోడుంచి నడిపించండి ప్రభా. ఇక్కడ చేరి వచ్చిన ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. ఎవరైతే రాలేకపోయారో నాయన అయా మళ్ళీ నెక్స్ట్ నాయన శనివారం నాయన రాత్రి విజ్ఞాపన సిద్ధపాటు కూడికలోకి వచ్చేదానికి సహాయం దయచేయండి ప్రభా. నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇగో తండ్రి, నీ సేవకులు నిలవబెట్టుకొని మీరు మాట్లాడుతున్న ప్రతి విలువైన మాటలోనూ నాయన మమ్మల్ని మేము తగ్గించుకొని నేను హెచ్చించే స్వభావమును నాకును మా అందరికి దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఇగో తండ్రి, ఈ ప్రార్థనలు ఎంతమంది అయితే వేకవించి ఉన్నారో వారందరినీ దీవించండి, ఆశీర్వదించండి, నీ కృపాసన్ని తోడించండి. ఇంతవరకు నాయన నిన్ను పాటలతోటి మహింపరిచేందుకే నీకే స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్న ప్రభా. ఇక్కడ చేయబడ్డ ప్రతి ప్రార్థన నాయన మీరు వింటున్నారు నాయన, ప్రతి ప్రార్థనకు ప్రతిఫలం దయచేయండి. ఇదిగో తండ్రి నాయన, ఇక్కడ చేరిన ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నీకు వందనాలు తండ్రి. ఈ సమయంలో నా తండ్రి నీ సేవకు అప్పగిస్తుండగా నాయన నీ సేవకులను నాయన నీ సిలువ చాటును మరుగుపరుచుకొని ఏ వర్తమానం మాతోటి మీరు మాట్లాడాలనుకున్నారో ఆ వర్తమానం మాకు అందించండి ప్రభా. గద్దింపు మాటలతోటి నాయన మమ్మల్ని గద్దించండి ప్రభా. నీకు వందనాలు స్తోత్రాలు చేస్తున్నాం. నీ సేవకులు నిలబెట్టుకుని మీరు మాట్లాడుతున్న ప్రతి విలువైన సందేశమును నాకును మా అందరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. విన్న వాక్యాన్ని నాయన మేము విడిచి విడిచిపెట్టక నాయన మా హృదయంలో నింపుకొని ధ్యానించే కృపను అనుగ్రహించమని నీకే ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తూ నీకే మహిమయు ప్రభావములు నీకే ఆరోపిస్తూ మా ప్రభుడు మా ప్రభువు యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకొని ప్రార్థించి మనల్ని మీకు సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్.
Okay, thank you. మరి ప్రార్థించినటువంటి తిమోతికి నా హృదయపూర్వకమైన వందనాలు. ఓకే, మంచిదండి. మరి ఈ సమయం మందు పరిశుద్ధ వాక్య భాగాలకు మనం వెళదాం. ప్రతి ఒక్కరు కూడా చూడండి, కీర్తనల గ్రంథము అరవై తొమ్మిదవ కీర్తన ఐదవ వచనాన్ని మనం ధ్యానం చేసుకుందాం. అరవై తొమ్మిదవ కీర్తన ఐదవ వచనాన్ని మనం చదువుకుందాం. దేవా, నా బుద్ధిహీనత నీకు తెలిసి ఉన్నది, నా అపరాధములు నీకు మరుగైనవి కావు. దేవునికి మహిమ కలుగునుగాక. ఓకే, తల వంచి కళ్ళు మూసుకునండి. ప్రార్థనతో మన ధ్యానంలోకి వెళదాం. పరిశుద్ధుడును సర్వాధికారి ఘనమైన మా తండ్రిని స్తోత్రాలు. ఈ గురువారం యొక్క కూడిక ప్రారంభంలో నేను మీరు అధ్యక్షులుగా ఉన్నారు. ప్రారంభించిన మొదలుకొని ముగింపు వరకు కూడా మీరే అధ్యక్షులుగా ఉండి ఉద్యమగాను ఆత్మీయంగా మీరు నడిపిస్తున్న విధానం బట్టి స్తోత్రాలు. నేను నీ సంఘ వధువుకి నేను కావలసినటువంటి నీ శ్రేష్టమైన మాటలు మీరు అందించి ఆత్మీయంగా ఎదగాలి, ఆత్మీయంగా ఫలించాలి. అట్టి సందేశాన్ని నీ సంఘ వధువుకు మీరిచ్చి నేను మీరు బలపరిచి ఆదరించమని, నీ సిలువసాటు నన్ను మరుగుపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, మరి ఈ సమయంలో పరిశుద్ధ బైబిల్ గ్రంథంలోని మనం కొన్ని మాటలు ధ్యానం చేసుకోబోతున్నాం. ఏంటంటే ఆత్మీయ జ్ఞానము, దైవ జ్ఞానం, ఆత్మీయ జ్ఞానము, దైవ జ్ఞానము అనే ఈ మాట మీద కొన్ని వాక్యపు వెలుగులోనికి మనం వెళ్ళి మనం పరిశీలన చేద్దాం. చూడండి ఇక్కడ, దేవా నా బుద్ధిహీనత నీకు తెలిసి ఉన్నది, నా అపరాధములు నీకు మరుగై ఇనవి కావు అని దావీదు మహారాజు అంటూ ఉన్నట్టు మాటలు. దావీదు చాలా వినయ విధేయత కలిగిన వాడు దేవుని యందు. ఆయన ఎంత భక్తి శ్రద్ధలు కలిగి ఉన్నాడు అని అంటే దేవుని యందు చాలా భయభక్తులు కలిగినటువంటి వాడు. ఆయన జీవితంలో ఒకే ఒక్క అపరాధం చేసినవాడు. ఆ ఒక్క అపరాధమునకై చాలా కఠినంగా హింసించబడుతూ ఉన్నాడు. ఏ విధంగా అంటే చాలా కఠినంగా హింసించబడుతూ ఉన్నాడు. ప్రియులరా, ఈ రోజున దావీదు మహారాజును మనం చూసినట్లయితే ఈ పరిశుద్ధ బైబిల్ గ్రంథముల నుండి అరవై తొమ్మిదవ కీర్తన ఈ ఐదవ వచనంలో మనం చదివిన మాటలను బట్టి మనం ఆలోచన చేద్దాం. దేవా, నా బుద్ధిహీనత నీకు తెలిసి ఉన్నది అంటున్నాడు. ఏ హీనత అంట? బుద్ధిహీనత అంటే బుద్ధి లేని స్థితి. బుద్ధి కావాలి. ఏ బుద్ధి కావాలి? దైవ జ్ఞానముతో వచ్చే బుద్ధి కావాలి. ఎవరికి ఉండాలి ఆ బుద్ధి అని అంటే దైవ పిల్లలన్న అయిన వారందరికీ బుద్ధి కావాలి. బుద్ధిహీనత ఉండకూడదు. దైవ పిల్లలకు బుద్ధిహీనత ఉంటే వారు దేవుని దైవ పిల్లలు కాలేరు. దైవ పిల్లలు అనుకున్న వారికి బుద్ధి ఉండాలి. ఏ బుద్ధి తెలుసు? అది దైవ బుద్ధి మనకు కావాలి. ఎప్పుడైతే మన దైవ బుద్ధిని మనం కలిగి ఉంటామో దైవములో ఉన్నటువంటి క్వాలిఫికేషన్ మనకు వస్తుంది. ఏంటి అని అంటే ఆ క్వాలిఫికేషన్ ఏంటి అని అంటే దైవ లక్షణాలు మనలోకి వస్తాయి. ఆ దైవ లక్షణాల్లో ఉన్నటువంటి ఆ శ్రేష్టమైన అనుభూతి, ఆ శ్రేష్టమైన జీవితాన్ని మనం అనుభవిస్తుంటే అప్పుడు చూసేటువంటి సమాజంలో మనల్ని ఎవరైతే చూస్తారో ఆ చూసేటువంటి వారికి మనలో ఏం కనిపిస్తుందో తెలుసా? దైవ లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. దైవ లక్షణాలు మనలో కనిపిస్తూ ఉంటాయి. ఎవరికంటే సమాజంలో ఉన్నటువంటి వారికి మనలో ఉన్న దైవ లక్షణాలు కనిపించేటప్పుడు అది దైవ బుద్ధి అంటారు. ఆమేన్. అది ఎలా వస్తుంది ఆ దైవ బుద్ధి అంటే? దైవ జ్ఞానముతో మనకు మనం నింపబడినప్పుడు. అందుకని అన్నాడు, మొదటగానే అంటున్నాడు, దేవా నా బుద్ధిహీనత నీకు తెలిసి ఉన్నది. తెలిసి ఉన్నప్పుడు ఏంటి ఏం చేయాలి? నాకు ఆ బుద్ధిహీనతను తీసివేయండి. దైవ పిల్లలు చేసే ప్రార్థన ఇదే. మొదట దైవ పిల్లలు ఏ ప్రార్థన కలిగి ఉండాలి తెలుసా? ప్రభా, నేను ఎక్కడైనా ఏ విధము చేతనైనా బుద్ధిహీనంగా నేను మాట్లాడుతున్నానేమో, లేక నేను ఎక్కడైనా ఏ విషయంలో అయినా బుద్ధిహీనంగా నేను ప్రవర్తిస్తూ ఉన్నానేమో, ఏ విధము చేతనైనా బుద్ధిహీనమైన పనులను చేస్తున్నానేమో, ఆ బుద్ధిహీనమైనటువంటి శాస్త్రాలను ఆయన నుండి తీసివేయండి ప్రభువా. ఎందుకంటే నేను నీ బిడ్డగా మార్చుకున్నావు నన్ను నన్ను నీ బిడ్డగా మార్చిన నాటి నుండి ఈనాటి వరకు కూడా ప్రభువా అనేకులు నీ సన్నిధికి నడిపించడానికి నీవు నాకు ఇచ్చినటువంటి ఘనతను బట్టి స్తోత్రాలంటూ మనల్ని మనం ఎప్పటికప్పుడే ప్రభు సన్నిధిలో సరిచేసుకునే విధం మనకు ఉండాలి. అప్పుడే అప్పుడే దేవాతి దేవుని యొక్క కరుణ మన మీద నిలిచి ఉంటుంది. ఏమని తెలుసా? దేవా, నా బుద్ధిహీనత నీకు తెలిసి ఉన్నది, నా అపరాధములు నీకు మరుగైనవి కావు. నా అపరాధములు. అవును, మనం సరిచేసుకునే విధానం. పౌలు గారు ఒక చక్కని మాట అంటాడు, పాపులలో నేను ప్రధాన పాపిని అంటాడండి. ఎందుకంటాడు తెలుసా?
మనం ఎప్పటికప్పుడే తగ్గించబడి ఉండాలి. మనం తగ్గించబడి ఉండాలి, ప్రభువుని మనం హెచ్చించాలి. ఎప్పుడైతే మనం తగ్గించుకుని ప్రభువుని మన జీవితంలో హెచ్చిస్తామో అప్పుడే నువ్వు దైవ కుమారుడివి, దైవ కుమార్తెగా దేవుడు నిన్ను సిద్ధపరుస్తాడు. మనలో ఈ దైవికమైనటువంటి బుద్ధి అనేది లేకపోతే మనము హీనమైన స్థితిలోనికి మనం వెళ్ళిపోవాల్సి వస్తుంది. అందుకని దైవ జ్ఞానముతో వచ్చే ఈ బుద్ధి, ఈ కుశలతను మనం ఎప్పటికప్పుడే సరిచేసుకుని దైవ బుద్ధి నాలో ఉందా లేదా, లేకపోతే ఎప్పుడైనా ఎక్కడైనా నేను బుద్ధిహీనంగా మాట్లాడుతూ బుద్ధిహీనంగా ప్రవర్తిస్తున్నానేమో, లేకపోతే వరుసవాయి లేకోకుండా మాట్లాడుతున్నాను, పెద్దవారు చిన్నవారు అనేటువంటి తారతమ్యం లేకుండా నేను బుద్ధిహీనంగా మాట్లాడుతున్నానేమో, పెద్దవారికి ఇవ్వాల్సిన గౌరవం నేను ఇవ్వటం లేదేమో, లేక చిన్నవారికి ఇవ్వాల్సిన గౌరవం నేను ఇవ్వటం లేదేమో, లేకపోతే సేవకులకి ఇవ్వాల్సిన గౌరవం నేను ఇవ్వటం లేదేమో, లేక సహోదరి సహోదరులకు ఇవ్వాల్సిన గౌరవం నేను ఇవ్వలేకపోతున్నానేమో, ప్రభా ఎక్కడైనా బుద్ధిహీనంగా నేను ప్రవర్తిస్తున్నానేమో, నేను అపరాధనైపోతాను ప్రభా, నా అపరాధములకి తెలిసి ఉన్నవి కనుక నన్ను అపరాధము నుండి విడిపించండి అని చెప్పి మనం ఎప్పటికప్పుడే మన జీవితాన్ని సరిచేసుకుంటూ మన పరిశుద్ధ అంటే మన యొక్క భక్తి జీవితాన్ని మెరుగుపరుచుకుని దైవ జ్ఞానం మనం కలిగి ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. అందుకని అంటున్నాడు ఆయన, ఏమన్నాడు తెలుసు కదా, దేవా నా బుద్ధిహీనత నీకు తెలిసి ఉన్నది అన్నాడు. బుద్ధిహీనత దేవునికి మనలో ఉన్న ఆ బుద్ధిహీనత ఆయనకు తెలిసి ఉన్నది కనుక ఆయనకు తెలిసిన దానిని మనం ఒప్పుకోవాలి. ప్రభా నాకు ఇంకా ఏమైనా నాలో ఉన్నాయేమో, ఇంకా నాలో ఏమైనా నాకు జ్ఞాపకం లేనివి, నాకు ఇంకా తెలియనివి ప్రభా, ఇంకా ఏమైనా నీకు తెలిసినవి నాలో లోపాలు ఉన్నాయేమో, అపరాధములు ఉన్నాయేమో, వాటి నాకు తెలియచేయండి. నేను ఒప్పుకుని విడిచిపెట్టి బుద్ధి కలిగినటువంటి వ్యక్తిగా నేను సిద్ధపడతాను ప్రభా అని చెప్పి ప్రభువును మనం అడగవలసిన వారమై ఉన్నాం. ఆమేన్, హల్లెలూయా. నేను మరి ఇంకొక వాక్యాన్ని చూపిస్తాను. నూట ముప్పై తొమ్మిదవ కీర్తన రెండవ వచనము, నూట ముప్పై తొమ్మిది రెండు చూడండి ఒకసారి. నూట ముప్పై తొమ్మిది రెండు, నూట ముప్పై తొమ్మిది రెండు. నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను, నాకు తలంపులు పుట్టక మునుపే నీవు నా మనసును గ్రహించుచున్నావు. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. ఎవరంటున్నారు ఈ మాటలు? ఆలోచన. ఈ మాటలు ఎవరంటున్నారు? దావీదు మహారాజు అంటూ ఉన్నాడు. ఈ మాటలు దావీదు మహారాజే ఆయన స్వయముగా ఆయన మాట్లాడుతున్నాడు పరిశుద్ధాత్మ దేవునితో. ఏమని? నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను.
నేను కూర్చోవటము తెలుసు, నేను లేవటము తెలుసు, కనుక నేను అసలు ఏమి ఇక్కడ చేస్తున్నానో సమస్తము నీకు తెలుసు. కనుక నాలో ఎక్కడ ఏ బుద్ధిహీనత కనిపించినా, ఏ అపరాధము చేసేటప్పుడు నాలో కనిపించిన ప్రభ వాటిని నాకు బయలుపరచు, నేను వాటిని ఒప్పుకుంటాను అని ఆయన దేవునితో మాట్లాడుతున్నాడు. ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు, తన జీవితాన్ని సరి చేసుకుంటూ ఉన్నాడు. ఎప్పుడు ఎక్కడ ఎవరైతే దేవుని బిడలుగా, దైవ కుమారులుగా, కుమార్తెలుగా తమను తాము ప్రభుకు సమర్పించుకుంటారో అట్టి వారు చేయవలసిన ప్రార్థన ఇది. ఆమేన్. ఏమని తెలుసుగా మళ్ళీ ఏమన్నాడు, నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను, నాకు తలంపు పుట్టక మునుపే నీవు నా మనసును గ్రహించుచున్నావు. ఏ తలంపు పుట్టక మునుపు అంటే మనలో తలంపు పుట్టక మునుపే మన మనసు ఆయన గ్రహిస్తున్నాడంట. మనం చెడిపోయే వారముగా ఉన్నామా లేకపోతే బాగుపడేవారిగా ఉన్నామో మనకంటే ముందు ఆయనకి తెలుసు. ఆయనకి తెలిసినప్పుడు మన మనం ఏమవుతామో కూడా ఆయనకి తెలుసు. మనం ఈ లోకములో భ్రష్టులమైపోతామా లేక పరిశుద్ధులుగా ఉంటామో కూడా ఆయనకి మనకంటే ముందు ఆయన ఆయనకి తెలుసు. ఆయనకి తెలిసినప్పుడు మనం ఏం చేయాలి? అలాంటప్పుడు మరి దావీదు మహారాజు మాట్లాడుతున్నాడు ఈ మాటలు, నీకు తెలుసు నా మనస్సు, అయితే ఇప్పుడు నేను ఏం చేయాలి తెలుసా? ఏం చేయమనో తెలుసా? మనం ఆ చెడిపోయే స్థితి రాకముందే నన్ను ఏం చేయాలి? నేను సరి చేసుకుంటాను ప్రభువా. వచ్చినాక సరి చేసుకోవడం కాదు, రాకముందే దాన్ని సరి చేసుకోవాలి. నా తలంపులు ప్రభు అంటే మన తలంపులు ఉన్నాయి, అవి చెడిపోకముందే ఆ తలంపులు స్థిరపరచమని ప్రార్థన చేయాలి. మనం నోటి మా నోటి మాటలతో ఎదుటివారిని కించపరిచే విధంగా మాట్లాడకుండా ఉండాలి అంటే ముందు మనం ఏం చేయాలి? మన నోటి మాట జారకముందే మన జీవితాన్ని సరి చేసుకోవాలి. ప్రభా నా నోటిని ముట్టండి, చెడ్డ మాటలు మాట్లాడకూడదు ప్రభా. ఎందుకనంటే నీ మాటలు పలుకుతున్నటువంటి నోరిది, నీ మాటలు ప్రతి క్షణము నేను ధ్యానిస్తూ ఉన్నా. అలాంటి నోటితో అపవిత్రమైన మాటలు మాట్లాడకుండా నా మనసును గ్రహించిన వాడు గనక నా నోటిని ప్రభా మీరు భద్రపరచండి, నా నోటికి నీ కాపుదల ఉంచండి. యెషయా పెదవులు కాల్చినట్టుగా నా పెదవులు కాల్చబడాలి ప్రభా అని చెప్పిన ఎప్పుడైతే ప్రార్థన చేయగలుగుతామో ఆ ప్రార్థన దేవుడు వింటాడు. ఆ విని ఆయన మనస్సుకు తగినట్లుగా మనల్ని సిద్ధపరచుకోగలుగుతాడు. ఆమేన్, హల్లెలూయా. అక్కడికి ఒక మాట అంటాడు, నా నడకను నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు, నా చర్య అన్నిటినీ నీవు బాగుగా తెలుసుకొని ఉన్నావు. ఆమేన్ చెప్పండి. ఏమన్నాడంటే నా నడకను నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు.
నా నడక నా పడక అంటే మనం నడిచే నడకలు ఉన్నాయి, అవును కదా? మనం నడిచే నడకలు, మనం పడే మనం పండుకున్న పడక, ఇవన్నీ కూడా ఆయనకి తెలుసు. మనం ఎక్కడ పండుకుంటున్నాం, ఎలా నడుస్తున్నాం, మన నడకలు ఎలా ఉన్నాయి, మన పడక రీతి ఎలా ఉంది, మన చర్య అంతా కూడా ఆయనకి తెలుసు కనుక మనం ఎక్కడ తప్పుకోవడానికి అవకాశము లేదు. తప్పుకుని దేవునికి వ్యతిరేకంగా జీవించే అవకాశం మనకి రాకూడదు. ఒకవేళ గనక ఆయనకి వ్యతిరేకమైన జీవితము వచ్చిందంటే ఈ లోకములో మనల్ని కాపాడేవాడు ఎవడో లేడు. ఎందుకో తెలుసా? ఆయనకి వ్యతిరేకంగా ఈ భూమి మీద మనం బ్రతకడం కూడా అసాధ్యమైపోతుంది. అందుకనే సాధ్యపరచుకోవాలంటే దేవునికి సమస్త మన జీవితం తెలుసు గనక, తెలిసిన వాడు ఆయన గనక, అయా నీకు ఇష్టమైనట్లుగా నన్ను మార్చుకో, నీ చేతులు వాడబడే పాత్రగా నన్ను వాడుకో, నీ పాదదాసునిగా నీ పాదదాసురాలుగా నేను ఉండాలని సిద్ధపడుతున్నాను, నన్ను సిద్ధపరచు ప్రభా అని చెప్పి మనం ఎప్పుడైతే ప్రార్థన విన్నపములతో దేవుని మనసును మనం తెలుసుకున్నామో అప్పుడే నిత్యముగా ఆయన బిడ్డగానే మనల్ని ముద్రిస్తాడు. దేవునికి మహిమ కలుగునగాక. ఆమేన్, హల్లెలూయా. నేను కూర్చుడుట నేను లేచు లేచుట నీకు తెలియను, నా తలంపులు పుట్టక మునిపే నీవు నా మనసును గ్రహించుచున్నావు అని ఎంత చక్కని మాటలు. ప్రియమైన వాళ్ళారా, ఈ రాత్రికాల సమయంలో దావీదు మహారాజు రాసి ఆయన దేవుని దగ్గర తన జీవితాన్ని సరిచేసుకున్న విధానాన్ని బట్టి మనము కూడా దావీదు మహారాజును ఫాలో అయితే మన జీవితము సరిచేయబడుతుంది. మనము దేవునికి మన జీవితాన్ని సమర్పించుకోగలుగుతాం. అట్టి కృప ప్రభు మనకి సదాకాలం ఇచ్చునుగాక. ఆమేన్ చెప్పండి గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఇంకొక మాట కూడా నేను చెబుతాను చూడండి. ఒక్కసారి యెషయా గ్రంథము నలభై అధ్యాయం, యెషయా గ్రంథము నలభై అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనాన్ని చూద్దాం. నలభై అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం,
నీకు తెలియలేదా? నీవు వినలేదా? భూదిగంతము భూదిగంతములను సృజించిన యెహోవా నిత్యుడగు దేవుడు.
నలభై ఇరవై ఎనిమిది చదవండి. నీకు తెలియలేదా, నీవు వినలేదా? బూదిగంతములను సృజించిన యెహోవా నిత్యుడగు దేవుడు, ఆయన సమ్మసిల్లడు, అలయడు, ఆయన జ్ఞానమును శోధించుట అసాధ్యము. ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. ఇక్కడ భక్తుడు యెషయా భక్తుడు అంటున్నాడు. యెషయా గారు మాట్లాడుతున్న మాటలు చూడండి. ఈ రాత్రి కాల సమయంలో యెషయా ద్వారా నీతో నాతో మాట్లాడుతున్న మాటలు ఏంటో తెలుసా? ఆయన అంటున్న మాట చూడండి. నీకు తెలియలేదా, నీవు వినలేదా? భూదిగంతములు సృజించిన యెహోవా నిత్యుడగు దేవుడు. ఎలాంటి వాడంటే ఆయన నిత్యుడగు దేవుడైనా. నీకు తెలియలేదా?
తెలుసుకో. తెలియలేదనుకో తెలుసుకోవాలి. నీవు వినలేదా? వినకపోతే వినాలి. ఎందుకో తెలుసా? నీవు కూర్చోవడం తెలుసు, నువ్వు లేవటం తెలుసు, నువ్వు నడవటం తెలుసు, పండుకోవడం తెలుసు. అయితే నీకు బుద్ధిహీనత ఉందని తెలుసు, నువ్వు బుద్ధిహీనుడు అని తెలుసు. అర్థమవుతుందా? నువ్వు బుద్ధిహీనుడు అని కూడా తెలుసు ఆయనకు. తెలిసినప్పుడు ఆయన నిత్యుడగు దేవుడని నీకు తెలుసు కదా, ఆయన మన బ్రతుకులు మార్చగలవాడని తెలుసు కదా. అలాంటప్పుడు తెలుసుకోవడం ప్రయత్నం చేయాలి. ఏమని తెలుసు కదా ఆయన ఆయన ఏమన్నాడ? నీకు తెలియ లేదా, నీవు వినలేదా? చూడండి, బూది గంతములు సృజించిన యెహోవా నిత్యుడగు దేవుడు. ఎక్కడి వరకన్నా? బూదిగంతముల వరకు ఆయన నిత్యుడగు దేవుడైనా. మరి ఆయన గురించి నువ్వు తెలుసుకో, చూడాలి, తెలుసుకోవాలి, వినాలి. అప్పుడే ఆయన ఎవరో అప్పుడు తెలుస్తుంది. తెలియకోకుండా నీ జీవితము భారమవుతుంది. నువ్వు తెలుసుకోలేకపోయావు అంటే నీ జీవితము భారమే నీకు. ఆయన గురించి నువ్వు వినలేదు అంటే వినటమైన తెలుసుకో, విను, విని తెలుసుకో ఆయన ఎలాంటి వాడో, ఆయన ప్రేమంటే ఏంటో, ఆయన శుద్ధ పరిశుద్ధుడై ఉన్నాడు. ఆ పరిశుద్ధాత్మ దేవుని గురించిన సమాచారం వినటానికి ప్రయత్నం చేయి, నీ బ్రతుకు మారిపోతుంది. నీ బ్రతుకు యావత్తు ఆయన మార్చగల సమర్థత కలిగిన ఏకైక దేవుడు. దేవునికి మహిమ కలుగునగాక, ఆమేన్ అంటున్నాడు. చూడండి ఏమని తెలుసా? అక్కడే అన్నాడు, అదే మాటలో ఇంకొక మాట అంటాడు. ఆ దేవుడు ఆయన సమస్యలడు, అలయడు, ఆయన జ్ఞానమును శోధించుట అసాధ్యము. ఆయన ఆయన జ్ఞానమును శోధించుట అసాధ్యము అన్నాడు. ఆయన సమస్యలడు, అలయడు. అంటే మనిషి మనిషి కాదు ఆయన సమస్యలు పోవడానికి, అలసిపోవడానికి. ఆయన వెనీ టైం వెనీ టైం నీ కొరకు నా కొరకు అయినా కాపాడడానికి, మనల్ని క్షమించడానికి, మనల్ని పరిశుద్ధపరచడానికి ఆయన వెనీ టైం ఆయన మన కొరకు పని చేస్తూ ఉన్నాడు. ఏం పని చేస్తున్నాడు తెలుసా? నీ కొరకు, నా కొరకు, యావత్ ప్రపంచం మీద మానవాళి కొరకు, రక్షణ కొరకు ఆయన దివారాత్రములు ఆయన మన కొరకు ప్రార్థిస్తూ ఉన్నాడు. ప్రార్థన చేసి యాసించగానే శోధనలన్నీయు. దేవునికి మహిమ కలుగునుగాక, ఆమేన్. అవును ప్రియులారా, ఆయన మన కొరకు ప్రార్థిస్తున్నాడు. నీవు శోధనలో ఉన్నావా? నీవు శోధనలో ఉండి దావీదు వలె, ప్రభా నేను బుద్ధిహీనతను కలిగి ఉన్నాను, నా అపరాధములు నీకు తెలిసి ఉన్నవి అని ఆయన అంటున్నాడు. అన్నప్పుడు వాటిని సరి చేసుకోవడం మానవ లక్ష్యం. అది మనం దేవుని దగ్గర, ఆయన పాదముల దగ్గర కనిపెట్టి ప్రార్థన చేయాలి. క్షమ క్షమాపణ కొరకై క్షమించండి ప్రభువా, ఈ నా బుద్ధిహీనతను బట్టి మాట్లాడాను ప్రభువా, నేను అపరాధినైపోతున్నాను, క్షమించండి ప్రభువా, అపరాధిని కాకూడదు, ఈ బుద్ధిహీనమైన మాటల వల్ల నేను అపరాధిని కాకూడదు ప్రభువా అని చెప్పి ప్రభు పాదాల దగ్గర కనిపెట్టి ప్రార్థన చేస్తే ఆయన స్వరాన్ని మనకి వినిపించగలుగుతాడు. దేవునికి మహిమ కలుగునగాక. ఆమేన్. ఏమని తెలుసా? ఆయన ఇరవై ఎనిమిదో వచనంలో, నలభై అధ్యాయం, యెషయా గ్రంథం నలభై అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో ఏమన్నా తెలుసా? నీకు తెలియలేదా, నీవు వినలేదా, బూదిగంతములో సృజించిన యెహోవా నిత్యుడగు దేవుడు, ఆయన సొమ్మసిల్లడు, అలయడు, ఆయన జ్ఞానమును శోధించుట అసాధ్యము. ఎవడైనా ఆయన జ్ఞానాన్ని శోధించాలనుకుంటే తెలివి తక్కువవాడవుతాడే కానీ వాడి జ్ఞానం గలవాడో కాడో. అందుకని ఆయన అలసిపోయేటువంటి దేవుడు కాడు. ఆయనకు అలసటనే తెలియదు. ఆయన కలువరి సిలువలో ఆయన పడిన కష్టాలకు ఆయన ఎన్నో అలసిపోలా, ఆ గాయాలతో ఉన్నాడు ఉన్నా సరే ఆయన శిరస్సు మొదలుకుని సిరి పాదం వరకు తన దేహమంతా కూడా గాయాలతో నింపబడిపోయినా, ఆయన దేహములో ఉన్న రక్తమంతా గాయాల ద్వారా సిబికిపోయినా, ఆయన ఎక్కడ అలిసిపోయిన వాడుగా ఆయన లేడు. ఆయన ధైర్యముగా ఉన్నాడు. ఆయన ధైర్యముగానే ఉన్నాడు. ఆయన ధైర్యముగా ఉన్నాడు అంటే కారణం ఏంటి తెలుసా? నిన్ను నన్ను బ్రతికించుట కొరకు ఆయన ధైర్యముగా ఉన్నాడు. ఆయన బలవంతుడై నిలిచాడు మన కొరకై. అందుకని ఆయన గాయాల నుండి కారిన ఆ రక్తము క్రింద మనం ఉండాలి. ఆయన గాయాలలో నుండి కారిన ఆ రక్తము క్రింద మనం ఉంటే ఆ రక్తము మనల్ని కాపాడుతుంది. మన పాప పరిహా పాప మన సమస్త పాపాలను పరిహరించడానికై ఆయన కలువరి సిలువలో మన కొరకై రక్తమును చిందించగలిగాడు. ఆమేన్. ఆయన ఒక్కడే ఏకైక దేవుడై ఉన్నాడు. ఆయనే నిత్యుడగు దేవుడు అన్నాడు. దేవునికి మహిమ కలుగునగాక. ఆమేన్. మళ్ళీ ఇంకొక మాట నేను ఇంకొక రిఫరెన్స్ నేను చూపిస్తాను చూడండి ఒకసారి. ఇంకొక రిఫరెన్స్ కూడా నేను చూపిస్తాను. దానియేలు గ్రంథము రెండు ఇరవై రెండు, రెండో అధ్యాయం. దానియేలు గ్రంథం రెండు ఇరవై రెండు, రెండో అధ్యాయం ఇరవై రెండవ వచనాన్ని చూసుకుందాం.
ఆయన మరుగు మాటలను మర్మములను బయలుపరచును, అంధకారములోని సంగతులను ఆయనకు తెలియను. వెలుగు యొక్క నివాస స్థలము ఆయన యొద్దనున్నది. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. ఇక్కడ చూడండి, దానియేలు ద్వారా మాట్లాడే మాటలు, ఈ మాటలు ఏమంటారు తెలుసు కదా. ఇరవై రెండు వచనములో ఆయన మరుగు మాటలను, ఏంటిదంటే మరుగు మాటలను మర్మములను బయలుపరుచును అన్నాడు. ఎవరికి బయలుపరుస్తాడు? మరుగు మాటలను మర్మములను కూడా ఎవరికి బయలుపరుస్తాడంట? ఆనాటి కాలములో ధర్మశాస్త్రం ఉన్న ప్రతి ఒక్క ఏమండి ప్రవచనాలను యేసు ప్రభుల వారి ద్వారా నెరవేర్చబడినవి. యేసు ప్రభుల వారి గురించి కొంతమంది ప్రవక్తలు ప్రవచించారు. ప్రవక్తలు ప్రవచించిన ప్రవచనాలను యేసు ప్రభుల వారు నెరవేర్చారు. అందుకనే మర్మ ఆయన ఏమని తెలుసు కదా, ఆయన ఏమన్నాడు ఇరవై రెండులో అన్నాడు, మరుగైన మాటలను మర్మములను బయలుపరుచును, అంధకారములోని సంగతులను ఆయనకు తెలియను. ఎక్కడ సంగతులు తెలుసు అంటే ఆయనకి? అంధకారములో నువ్వెక్కడ ఎవరు చూడరనుకుని అంధకారం ఏమి చేసినా ఆయనకు తెలుసు, ఆయనకు తెలుసు. ఎక్కడెక్కడో అంధకారమైన చీకటిలో ఏమండి ఎక్కడ చేసినా అండర్ గ్రౌండ్లో నన్ను ఎవ్వరు చూడరులే, అవును కదా, అండర్ గ్రౌండ్లోకి వెళ్ళినా లేకపోతే అగాధ జలములోని కదా పాతాళమందులోకి వెళ్ళి కూర్చున్నా అక్కడ సంగతులు కూడా అక్కడ నువ్వేం చేస్తున్నావో కూడా దేవుడు సమస్తమును తెలిసినవాడు. ఆమేన్ చెప్పండి గట్టిగా, ఆమేన్, హల్లెలూయా. ఆయన అంటున్నాడు చూడండి, ఏమన్నాడు తెలుసు కదా, బయలుపరచును అంధకారములోని సంగతులను ఆయనకు తెలియను, వెలుగులో యొక్క వెలుగు యొక్క నివాస స్థలము ఆయన యొద్ద నున్నది. వెలుగు యొక్క నివాస స్థలము ఆయన యొద్ద నున్నది. ఎక్కడుందంట? ఆయన యొద్ద ఉందంట. ఏంటిది అది ఆయన దగ్గర ఉన్నది? వెలుగు యొక్క నివాస స్థలము. అంటే ఆయన వెలుగై ఉన్నాడు గనక వెలుగుకు సంబంధించిన వ్యక్తిగా మనం ఉంటే మనం అపరాధములు కాక, అంటే మన బుద్ధిహీనమైన పనులు చేసి అపరాధము తెచ్చుకోకుండా నిజముగా ఆయన రక్తముల కడగబడి ఆయన నోటి మాట ద్వారా పరిశుద్ధపరచబడినటువంటి ప్రతి ఒక్క స్త్రీ పురుషులు ఎవరైనా ఆయన బిడ్డలుగా ఉన్నప్పుడు ఆ బుద్ధిహీనతను మనం గమనించాలి, మనం గుర్తించాలి.
గుర్తించి దాన్ని ఒప్పుకుంటే అపరాధము రాదు, ఉండదు. ఇక అపరాధిగా ఉండడానికి వీల్లేదు. నీవు నిజముగా పరిశుద్ధుడు, పరిశుద్ధురాలుగా మార్చబడతావు. అందుకని నీవు వెలుగు సంబంధిగా ఉండాలని ఆయన యొక్క వెలుగు యొక్క నివాస స్థలం ఆయనకి తెలుసు. నువ్వు ఎక్కడ ఉంటున్నావు, వెలుగులో ఉంటున్నావా చీకటిలో ఉంటున్నావా అన్నది ఆయనకి తెలుసు. ఆయన పరిశీలన చేస్తున్నాడు. అందుకనే వెలుగు వెలుగు యొక్క నివాస స్థలము ఆయనకు తెలిసి ఉన్నది అని చెప్పి ఆయన అంటున్నాడు. చూడండి, ఏమన్నా తెలుసా? మా పితరుల దేవా, నీవు వే వివేకమును బలమును నాకు అనుగ్రహించి ఉన్నావు. ఆమేన్ చెప్పండి. ఏమనుగ్రహించాడంటే వివేకమైన బలము మనకు అనుగ్రహించబడాలి. అప్పుడే మనము దైవ బలము కలిగి ఉంటాం, దైవ జ్ఞానము కలిగి ఉంటాం. మనము పైకి మాత్రమే దేవుని బిడలుగా మనం ఉండకూడదు. పైకి మాత్రమే భక్తి చేసేవారిగా ఉండకూడదు. పైకి మాత్రమే మంచి న దైవికమైన నడవడిక ఉంది అన్నటువంటి ఆలోచన ఎదుటి వారికి రావచ్చేమో, కానీ మన యొక్క జీవితాన్ని పరిశీలన చేసి మనం మనం ఏ రీతిగా ఉన్నామో అన్నది పరిశీలన చేయవాడు ఆయన ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఇంకొక మాట చెప్పి నేను ముగించేస్తాను. చూడండి, ఒక్కసారి చూద్దాం. ఒక్కసారి మత్తయి సువార్తలోకి వెళదాం. మత్తయి సువార్త ఆరు ఎనిమిది చూద్దాం. మత్తయి సువార్త ఆరు ఎనిమిది ఆరు ఎనిమిది ఏమన్నారు ఇక్కడ? మీరు వారి వలె ఉండకుడి, మీరు తండ్రిని మీరు తండ్రిని అడగక మునుపే మీకు అక్కరగా నున్నవైన ఆయనకు తెలియను. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. ఇక్కడ అంటున్న మాట చూడండి, ఎంత చక్కని మాట అంటున్నాడు. మనం ఎప్పుడైతే దేవుని మీద ఆనుకుని ఉంటామో, మీరు వారి వలె ఉండకూడి. ఎవరి వలె ఉండకూడి అన్నాడు? దేవుని ఎరగని వారి వలె మనం ఉండకూడదు. మరి ఎలా ఉండాలి? దేవుని ఎరిగి మనకేమైతే అక్కరగా ఉన్నామో, మనకేదైతే కొదువై ఉన్నామో, మనకేదైతే కావాలనుకుంటున్నామో అది మనకివ్వటానికి ఆయనకు ముందుగానే తెలుసు. తెలుసు గనక మనం అడగాల్సిన అవసరం మనకి లేదు. తండ్రి నాకు ఇది కావాలి ఏసయ్యా, నాకు ఇది కావాలి, నాకు కారు కావాలి, నాకు బండి కావాలి, ఇవి కాదు. వీటి వలన మనకు ఒరిగేది ఏమీ లేదు. వాటి వల్ల కారు కావాలని అడిగామనుకో, కారు నీకేమైనా ఆత్మీయత ఇస్తుందా? మనం సస్తే ఆ కారులో ఏమైనా తీసుకు పాతి పెడతారా? లేదా మనం సస్తే ఆ కారు మనల్ని అక్కడ తీసుకెళ్తుందా దేవుడి దగ్గరికి? నాకు దేవుడిచ్చాడు ఈ కారు అని చెప్పి నువ్వు అనేకులకు చెప్పుకుంటావు, కంఠోపాఠం చేస్తావు. కానీ దేవుడిచ్చిన